ఒకప్పుడు నాజీ హిట్లర్ ఎలా అయితే తక్కువ మంది జనాభా ఉన్న యూదుల మీదకి ఎక్కువ మంది జనాభా ఉన్న జర్మన్లని ఉసిగొల్పాడో, సేమ్ అలాగే ఇప్పుడు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కూడా యూఎస్లో ఉన్న ఫారెనర్స్ని, అందులోనూ ముఖ్యంగా ఇండియన్స్ని టార్గెట్ చేస్తూ భారతీయులపై అమెరికన్స్ని ఉసిగొల్పడానికి ప్రయత్నిస్తున్నాడు. దీనికి ట్రంప్ యూజ్ చేసుకుంటున్న ఆయుధం జాబ్స్. అమెరికాలో ఉన్న జాబ్స్ని ఇండియన్స్ దోచేస్తున్నారంటూ ఏకంగా గ్రాఫిక్స్ చార్ట్స్తో జనాలకి చూపిస్తున్నాడు. దీనివల్ల ఆల్రెడీ అమెరికాలో ఎన్నో ఏళ్లుగా రేసిజం సమస్యలను ఎదుర్కొంటున్న భారతీయులపై ఇక ముందు ఇంకా భారీ స్థాయిలో ఈ రేసిజం పెరిగి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ అసలు ట్రంప్ ఇలా ఎందుకు చేస్తున్నాడు? అందులోనూ ఇండియానే ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు? అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్, నిజంగానే ట్రంప్ చెబుతున్నట్లు అమెరికాలో జాబ్స్ అన్ని ఇండియన్స్ లాగేసుకుంటున్నారా? పదండి ఈరోజు ఇండియా మ్యాటర్స్లో తెలుసుకుందాం. రీసెంట్గా యూఎస్లో టాప్ సిటీస్లో ఒకటైన న్యూయార్క్ సిటీ మేయర్గా Indian origin politician Zohran Mamdani గెలిచాడు. యుఎస్ సిటీలో ఓ నాన్ అమెరికన్, అందులోనూ ఓ ముస్లిం వ్యక్తి మేయర్గా గెలవడం ఇదే ఫస్ట్ టైం. మమ్దానీ మాత్రమే కాదు, వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా మన హైదరాబాదీ మూలాలున్న Ghazala Hashmi Virginia state lieutenant గవర్నర్గా ఎలక్ట్ అయ్యారు. ఇలా పాలిటిక్స్లోనే కాదు, అక్కడ బిజినెస్లలో, వ్యాపారాలలో, జాబ్స్లో అన్నింటిలో అమెరికన్లను సైతం వెనక్కి నెట్టి భారతీయులు దూసుకుపోతున్నారు. ఇక్కడే అసలు సమస్య వస్తుంది. మా ఉద్యోగాలను భారతీయులు దోచేసుకుంటున్నారు అనే ఆలోచన అమెరికన్స్లో పెరిగిపోతుంది. ఇది రేసిజంగా మారి ఇండియన్స్పై దాడులు చేయడం, చంపేయడం వరకు దారితీస్తుంది. అయితే ఇలాంటి పరిస్థితులని చేతనైతే గవర్నమెంట్ ఆపాలి, అడ్డుకోవాలి. కానీ ట్రంప్ సర్కార్ మాత్రం దీనికి వ్యతిరేకంగా ఇండియాపై ప్రజల్లో ఇంకా ద్వేషాన్ని నింపి వాళ్ళలో ఆ ద్వేషాన్ని పెంచి పోషిస్తుంది. ఈ మధ్య యుఎస్ ప్రభుత్వం అమెరికన్స్ డ్రీమ్ స్టోలెన్ ఈ పేరుతో ఒక వీడియోని రిలీజ్ చేసింది. కొన్ని సంవత్సరాల క్రితం యుఎస్లోని మిడిల్ క్లాస్ ఆ జనాలు లీడ్ చేసిన లైఫ్ స్టైల్ ప్రపంచంలోనే మరే దేశంలో మధ్యతరగతికి ఉండేది కాదు. ఫిక్స్డ్ జాబ్, స్టాండర్డ్ ఇన్కమ్, 2 కార్లు ప్రతి ఇంటికి, ఇలా పేరుకి మిడిల్ క్లాస్ అయినా చాలా దేశాల్లో, ముఖ్యంగా మన ఇండియాలో అల్ట్రా రిచ్ ఎలా జీవిస్తారో అలా లైఫ్ లీడ్ చేసేవాళ్ళు వాళ్ళంతా. వాళ్ళ పిల్లలు కూడా 18-19 ఏళ్లకే ఇండిపెండెంట్ లైఫ్ని స్టార్ట్ చేసేసేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ప్రస్తుతం 40% కంటే ఎక్కువ మంది యూత్ తల్లిదండ్రులతోనే ఉంటున్నారు. కారణం వాళ్ళకి ఉద్యోగాలు దొరక్కపోవడం. ఉద్యోగాలు లేకపోవడంతో ఇండిపెండెంట్గా బతుకుతూ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండాలనే డ్రీమ్ దెబ్బతింది వాళ్ళందరిది. దీనికి కారణం ఫారినర్స్. అదే ఆ వీడియోలో ఉంది. అంతేకాదు, ఈ వీడియోలో మిగిలిన ఫారిన్ కంట్రీస్ కంటే అమెరికన్ డ్రీమ్ని దొంగిలించిన అతిపెద్ద విలన్ ఇండియానే అన్నట్లు చార్ట్ డయాగ్రామ్ వేసి మరీ చూపించారు. H-1B visa programme కింద ఫారెన్ వర్కర్స్ అమెరికాలో అడుగుపెట్టి అక్కడ యూత్కి రావాల్సిన ఉద్యోగాలను దోచేసుకుంటున్నారు.
అందులో అందరికంటే ఎక్కువగా భారత్ నుంచి H1B వీసాపై వచ్చిన వాళ్లే ఉన్నారు. మొత్తం యుఎస్ ఆమోదించే H1B వీసాల్లో 71% భారతీయులకు లభించాయి. అంటే భారతీయులు యుఎస్లోకి వచ్చి ఉద్యోగాలు లాగేసుకుంటున్నారు అని చెప్పడమే ట్రంప్ గవర్నమెంట్ ప్రధాన ఉద్దేశం. అంటే భారతీయులపై అమెరికన్లలో విషం నింపుతున్నాడు అన్నమాట మన ట్రంప్ మావ. ఇప్పటికే ఇండియన్స్ అంటే యుఎస్ ప్రజలకి ఎక్కడలేని కోపం ఉంటుంది. గ్యాస్ స్టేషన్లలో ఒకప్పుడు కార్మికులుగా వచ్చిన భారతీయులు ఇప్పుడు ఆ గ్యాస్ స్టేషన్లకే ఓనర్లు అయ్యారు. అక్కడ చాలా చోట్ల ఇండియన్స్ నడిపే జనరల్ స్టోర్స్ ఉన్నాయి. గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి టెక్ జైంట్ కంపెనీల్లో సీఈఓలు కూడా మన వాళ్ళే. వీటన్నింటి వల్ల ఇండియన్స్ పై అమెరికన్లలో ఆల్రెడీ చాలా ఏళ్ళుగా నెగిటివిటీ, రేసిజం పెరిగిపోతూ వస్తున్నాయి. దీనికి ప్రూఫ్గానే సోషల్ మీడియాలో ఎంతోమంది అమెరికన్స్ ఇండియన్స్ పై నెగిటివ్ పోస్టులు పెడుతూ, రేసిస్ట్ కామెంట్స్ చేస్తూ, నోటికొచ్చిన బూతులన్నీ తిడుతూ అవమానిస్తుంటారు. వీటన్నింటినీ తట్టుకొని ఇండియన్స్ అమెరికాలో గొప్పగా ఎదుగుతున్నారు ఇప్పుడిప్పుడే. అందుకే ఇప్పుడు ట్రంప్ దీన్ని క్యాష్ చేసుకోవడంతో పాటు తాను అమెరికా కోసమే పనిచేస్తున్నానని అక్కడి ప్రజల్ని మ్యానిపులేట్ చేసే ఉద్దేశంతో H1B visa approval కోసం $1,00,000 ఫీజు వసూలు చేస్తున్నట్లు ఓపెన్ గానే చెబుతున్నాడు. యుఎస్ రాష్ట్రాల్లోని కంపెనీలు కూడా జాబ్స్ విషయంలో ఫారినర్స్ కాకుండా అమెరికన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలని డిమాండ్ కూడా చేస్తున్నాడు మనోడు. కానీ అసలు ట్రంప్ ఇలా ఎందుకు చేస్తున్నాడు? అమెరికాలో ఉన్న ఫారినర్స్ పై, అందులోనూ ముఖ్యంగా మన ఇండియన్స్ పై ట్రంప్ ఎందుకు ఇలా రెచ్చిపోయి నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నాడు అనేది చూస్తే దానికి ఫస్ట్ రీజన్ ఆల్రెడీ ట్రంప్ నరనరాన నిండిపోయిన అమెరికా ఫస్ట్ అనే మెంటాలిటీ. రెండోది రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ టైంలో ఇండియన్ గవర్నమెంట్ ట్రంప్ మాట వినకపోవడం. మూడోది అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అమెరికాలోని రియాలిటీ అండ్ యూఎస్లో రియల్ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ని ప్రజలకి తెలియకుండా దాచిపెట్టాలనే ప్లాన్. ఇందులో ఫస్ట్ రెండింటి గురించి ఆల్రెడీ అందరికీ తెలుసు. అందుకే మూడో పాయింట్ గురించి మాత్రమే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. యుఎస్ రియల్ ఫైనాన్షియల్ స్టేట్స్ ప్రస్తుతం చాలా దారుణంగా ఉంది. ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ కావడం లేదు, దానికి తోడు ఉన్న జాబ్స్ కూడా పోతున్నాయి. దీంతో అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోవడంతో పాటు ప్రజల్లో ఫైనాన్షియల్ అన్స్టెబిలిటీ పెరిగిపోతుంది. ఎంతలా అంటే 2008లో వరల్డ్ మొత్తం రిసెషన్ ఎదుర్కొంటున్న టైంలో అమెరికాలో ఆర్థిక పరిస్థితి కంటే ఇప్పటి పరిస్థితులు ఇంకా దారుణంగా ఉన్నాయి. దీంతో ప్రజల్లో పెరుగుతున్న అన్స్టెబిలిటీని డైవర్ట్ చేయడం కోసమే ట్రంప్ ఇండియన్స్ అనే పెద్ద ఆయుధాన్ని ప్రయోగించాడు. ఫారెన్ వర్కర్స్ అమెరికన్ జాబ్స్ని దోచుకోవడం వల్లే అమెరికన్లకి జాబ్ దొరకడం లేదనే నెగిటివిటీని ప్రజల్లో పెంచేస్తున్న ట్రంప్ దాన్ని అడ్డుకోవడానికి H1B వీసాలపై $1,00,000 ఫీజు పెట్టానని తనని తాను హీరోలా ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు. కానీ నిజంగానే ట్రంప్ చెబుతున్నట్లు ఫారెన్ ఉద్యోగుల వల్లే అమెరికాలో నిరుద్యోగం పెరిగిపోయిందా అంటే ఏమాత్రం కాదు. యుఎస్ జనాభా 330 మిలియన్లు, అంటే 33 కోట్ల మంది. H1B visa కింద ఇండియన్స్తో పాటు మిగిలిన దేశాల నుంచి వచ్చే వారి సంఖ్య దాదాపు 7 లక్షలు మాత్రమే. 33 కోట్ల మంది జనాభాలో జస్ట్ 7 లక్షల మంది ఫారెన్ ఉద్యోగాలు చేయడం వల్ల మొత్తం దేశ ఆర్థిక వ్యవస్థపై ఎఫెక్ట్ ఎలా పడుతుందనేది ఖచ్చితంగా అబద్ధం.
ఇక ఇప్పుడు H-1B visa fee $1,00,000 పెంచడం వల్ల మహా అయితే ఓ లక్ష ఉద్యోగాలపై ఎఫెక్ట్ పడచ్చు. మరి 7 లక్షల మంది వల్లే అలాంటి ఎఫెక్ట్ లేనప్పుడు జస్ట్ 1,00,000 ఉద్యోగాలు వెనక్కి తేవడం వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థని ఎలా మార్చేస్తారనేది ట్రంపే చెప్పాలి. ఇక్కడ ఇంకో పెద్ద ప్రాబ్లం ఏంటంటే తన నిర్ణయాలతో అమెరికా ఆర్థిక వ్యవస్థని మార్చడం సాధ్యం కాదని, అమెరికా సిచ్యువేషన్ ఫ్యూచర్లో ఇంకా దారుణంగా మారబోతోందని కూడా ట్రంప్కి ముందే తెలుసు. అలాగే అసలు ఈ సమస్యకి మెయిన్ రీజన్ ఏంటో కూడా ట్రంప్కి తెలుసు. అమెరికాలో అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోవడానికి అసలైన కారణం ఫారెన్ వర్కర్స్ కాదు, ఇండియన్స్ అంతకంటే కాదు. అసలు reason AI, artificial intelligence and robotics. ఈ మధ్యనే అమెజాన్ ఒక ప్రకటన రిలీజ్ చేసింది. అందులో రాబోయే కొన్నేళ్లలో దాదాపు అర మిలియన్ అంటే 5 లక్షల ఉద్యోగాలు ఏఐ అండ్ రోబోటిక్స్ లాగేసుకుంటాయని చెప్పింది. అంటే అంతమంది వాళ్ళ ఉద్యోగాలు కోల్పోబోతున్నారన్నమాట. ఇక ఇప్పుడు గూగుల్, మైక్రోసాఫ్ట్, ఇన్ఫోసిస్ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఈ ఏఐ అండ్ రోబోటిక్స్కి చిన్న చిన్నగా షిఫ్ట్ అవుతూ వేల సంఖ్యలో లే ఆఫ్లు చేస్తున్నాయి. ఒక్క సెప్టెంబర్లోనే యుఎస్ ఆర్థిక వ్యవస్థలో 32,000 ప్రైవేట్ ఉద్యోగాలు తగ్గిపోయాయి. మరి ఈ ఉద్యోగాల్ని ట్రంప్ ఎలా వెనక్కి తెస్తాడు? నిజానికి ఏఐ, రోబోటిక్స్ వల్ల పోయే ఉద్యోగాల్లో ఒక్క ఉద్యోగాన్ని కూడా ట్రంప్ వెనక్కి తీసుకురాలేడు. ఈ విషయం ట్రంప్ కూడా తెలుసు. అందుకే అన్ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన రియల్ నెంబర్స్ ప్రజల వరకు వెళ్లకుండా జాగ్రత్త పడుతున్నాడు ట్రంప్. ఎంతలా అంటే రియల్ నెంబర్స్ బయటపడడానికి ప్రయత్నించిన యుఎస్ అఫీషియల్ స్టాటిస్టికల్ చీఫ్నే ఉద్యోగంలో నుంచి తీసేశాడు. ట్రంప్ ప్లాన్ చాలా సింపుల్. అమెరికన్లకు అసలు ఉద్యోగాల డేటా చేరకుండా చూడాలి అండ్ తగ్గుతున్న ఉద్యోగాల వల్ల ప్రజల్లో పెరుగుతున్న అన్సర్టనిటీని డైవర్ట్ చేయాలి. దానికోసమే ఇప్పుడు ఇండియాని బలి చేయడానికి రెడీ అయ్యాడు. ఇండియాని ఎందుకంటే యూఎస్లో మోస్ట్ సక్సెస్ఫుల్ పీపుల్స్లో ఎక్కువ మంది ఇండియన్సే. దీనివల్ల ఎన్నో ఏళ్లుగా ఇండియన్స్ అంటే అమెరికన్స్కే పడదు. ఇక ఈ మధ్య తన ముందు తలంచట్లేదనే కోపంతో ట్రంప్ కూడా ఇండియా అంటే మండిపడుతున్నాడు. అందుకే అమెరికన్ సమస్యలన్నింటికీ ఇండియానే కారణం అనేలా బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేశాడు. మరి దీని కంక్లూజన్ ఎలా వస్తుందో, యుఎస్ ప్రజలు అసలు నిజం ఎప్పుడు తెలుసుకుంటారో చూడాలి. అలాగే ఈ ప్రాబ్లమ్ని ఇండియన్స్, ముఖ్యంగా అమెరికాలో ఉండే ఇండియన్స్ ఎలా ఫేస్ చేస్తారనేది కూడా ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. మరి ట్రంప్ టాక్టిక్స్ పై మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేసి చెప్పండి. సో ఇది ఈ వారం ఇండియా మ్యాటర్స్. వచ్చే వారం ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. And this is Karthikeya signing off.